అందరికీ నమస్తే అండి. పుంగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తను దారుణంగా హతమార్చారు. ప్లస్ అతని కుమారుణ్ణి కూడా చేయబోయారు. అతను ఇప్పుడు ప్రస్తుతానికి ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. రాష్ట్రంలో అధికారంలో ఉన్నది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. కానీ పుంగనూరు నియోజకవర్గంలో ఒక టీడీపీ కార్యకర్త ఇలా అవ్వడం ఆ పార్టీకి సిగ్గుచేటు కాదా? సరే, దీనికి పోలీసులను బాధ్యులను చేశారు. ఎందుకంటే ఈ సదరు ఈ టీడీపీ కార్యకర్త అండ్ వీళ్ళ ఫ్యామిలీ మీద గతంలోనే ఈ వైసీపీ కార్యకర్త వెంకటరమణ అనేవాళ్ళు ఇంకొంతమంది గతంలోనే నాలుగైదు సార్లు దాడి చేశారు కాబట్టి ఇతని నుంచి తనకు ఖచ్చితంగా ప్రాణహాని ఉంటుంది అని భావించిన ఈ టీడీపీ కార్యకర్త రామకృష్ణ ఎవరైతే ఉన్నారో అతను గతంలో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులకు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదు. దాంతో అక్కడ సిఐని సస్పెండ్ చేశారు. నిన్న నైట్ సస్పెండ్ చేశారు. ప్లస్ ఒక హెడ్ కానిస్టేబుల్ను కూడా సస్పెండ్ చేశారు. చేతులు దులిపేసుకున్నారు. అయిపోయింది, కార్యకర్తకు న్యాయం జరిగిపోయినట్టేనా? ప్లస్ ఇదే సంఘటన మీద ఆ నియోజకవర్గ ఇన్ఛార్జి చల్లా రామచంద్రారెడ్డి అలియాస్ చల్లా బాబు గారు ఆ ఇన్సిడెంట్ మీద మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, రామకృష్ణ నాకు గతంలో చాలాసార్లు చెప్పాడు ఇతని వలన ప్రాణహాని ఉందని, ఈ వైసీపీ కార్యకర్తలు నన్ను మా ఇంటికి వచ్చి దాడి చేస్తున్నారు, నన్ను దాడి చేస్తున్నారు, నా మీద ప్రాణహాని ఉందని గతంలోనే చెప్పాడు అని చల్లాబాబు గారు చెప్పారు. మరి అతన్ని కూడా సస్పెండ్ చేయాలిగా. మరి రామకృష్ణ పోలీసులకు కంప్లైంట్ చేసినా పోలీసులు పట్టించుకోలేదు కాబట్టి పోలీసులను సస్పెండ్ చేశారు. మరి ఇదే రామకృష్ణ ఇన్ఛార్జ్ గారికి చెప్పినప్పుడు ఇన్ఛార్జ్ గారు కూడా పట్టించుకోనట్టేగా. ఇన్ఛార్జ్ పట్టించుకోకపోవడం వల్లనే అతనికి ఆ పరిస్థితి వచ్చిందేమో. నిజంగా ఇన్ఛార్జ్ పట్టించుకుంటే వెంటనే పోలీసులకు చెప్తే కేసు నమోదు చేయరా, ఎఫ్ఐఆర్ నమోదు చేయరా, వీళ్ళకి రక్షణ కల్పించరా, వాళ్ళని కంట్రోల్ చేయరా? ఇన్ఛార్జ్ చెప్పలేదు, ఇన్ఛార్జ్ పట్టించుకోలే. సో ఇప్పుడు ఇన్ఛార్జిని కూడా యాజ్ పర్ అదేలా కంటిన్యూ చేస్తే ఇన్ఛార్జిని కూడా సస్పెండ్ చేయాలి. కార్యకర్తల మీద బాధ్యత ఉండాల్సింది ఇన్ఛార్జికి. పోలీసులు ఇక్కడ న్యూట్రల్గా వ్యవహరించినా అతన్ని కాపాడే వాళ్ళేమో. పోలీసులు పూర్తిగా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వక్కర్లా, ఏ ఒక్క పార్టీకి సేవ చేయక్కర్లా, న్యూట్రల్గా వ్యవహరించినా చాలు. ఇదిగో పలానా వ్యక్తి ఫిర్యాదు చేశాడు, తన ప్రాణాలకు రక్షణ కావాలని, పలానా వ్యక్తి వలన ప్రాణహాని ఉందని, కాబట్టి ఇద్దరిని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి ఒకరి మీద నిఘా పెట్టి మరొకరికి రక్షణ కల్పించడం బాధ్యత పోలీసులది. అందులో వాళ్ళు విఫలమయ్యారు కాబట్టి సస్పెండ్ చేశారు. ఓకే, పక్కన పెడదాం కాసేపు. మరి చల్లాబాబు గారు కార్యకర్తలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత అతని మీద ఉంది. కానీ అతను ఏం చేశాడు? తనకు ముందుగానే తెలిసినప్పుడు అతను ఎందుకు పట్టించుకోలేదు? వెంటనే పోలీసులకు చెప్పి ఎందుకు అలర్ట్ చేయలే? లేదా పక్కన డిఎస్పీ గారికైనా చెప్పి ఎందుకు అలర్ట్ చేయలేదు? ఇదిగో మా కార్యకర్తకు ప్రాణహాని ఉంది, జాగ్రత్త చూసుకోండి అని చెప్పాలిగా.
చెప్పలేదు. సో ఇక్కడ ఇతను కూడా సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. పార్టీని కార్యకర్తల్ని కాపాడుకున్నప్పుడు అటువంటి నాయకులు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. చల్లాబాబు గారు వ్యక్తిగతంగా చాలా మంచోడు అంటారు, చాలా సౌమ్యుడు అంటారు, కానీ అటువంటి నియోజకవర్గానికి ఆయన తగడు అని లోకల్లోనే కొంతమంది చెప్తుంటారు. సో అది ఒకసారి పార్టీ పెద్దలు ఆలోచించుకోవాలి. సరే, అది కాసేపు పక్కన పెడితే ఈ నియోజకవర్గంలో అసలు వ్యవస్థలు ఎవరు కంట్రోల్లో ఉన్నాయి, పోలీసులు ఎవరు కంట్రోల్లో ఉన్నారు, అధికారులు ఎవరు కంట్రోల్లో ఉన్నారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏం చేస్తున్నారు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత? ఈ నియోజకవర్గంలో పార్టీ స్ట్రక్చర్ బోలా, ఎవరికి వాళ్ళు ఏమైనా తీరే అనేటట్టు ఉన్నారు. మండల స్థాయి నాయకులు కొంతమంది, గ్రామ స్థాయి నాయకులు కొంతమంది కొంత కరప్షన్కి అలవాటు పడ్డారు, ఈ మామూలుకి దానికి దీనికి అలవాటు పడ్డారు, వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. అసలు గత ఐదేళ్లలో వైసీపీ హయాంలో ఈ నియోజకవర్గంలో ఏం జరిగింది, పెద్దిరెడ్డి గారిని ఎలా కంట్రోల్ చేయాలి, ఆయన సమూలంగా గ్రౌండ్ లెవెల్లో రూట్ లెవెల్లో నిర్మించుకున్న స్ట్రక్చర్ని ఎలా దెబ్బతీయాలి, సో ఎందుకు ఓడిపోయాము, మళ్ళీ పార్టీ మొదటి నుంచి నిర్మించాలంటే ఏం చేయాలి, జవసత్వాలు ఎలా కాపాడుకోవాలి, కార్యకర్తలను ఎలా ప్రేరేపించాలి అనే దాని మీద స్టడీ చేయకుండా, పార్టీ ఓడిపోవడానికి గల కారణాలు అన్వేషించి పరిష్కారాలు కనిపెట్టకుండా, దాని మీద వర్కౌట్ చేయకుండా ఎలా సంపాదించుకోవాలి, ఎలా డబ్బులు రాబెట్టుకోవాలి, ఎవరి దగ్గర నుంచి ఎంత మామూలు తీసుకోవాలి, అవసరమైతే వైసీపీ వాళ్ళతో అయినా ఫ్రెండ్షిప్ చేద్దాం, వాళ్ళు వంద రూపాయలు తింటే మనం ఒక ముప్పై రూపాయలు వాళ్ళ దగ్గర తీసుకొని తిందాం అనే తరహాలో ఇక్కడ కొంతమంది ఉన్నారు. అందరూ ఉన్నారని కాదు కానీ కొంతమంది ఉన్నారు. అది ఇక్కడ దెబ్బతీస్తుంది పార్టీని. ఏ స్థాయిలో వాళ్ళు ఆ స్థాయిలో అలవాటు పడుతున్నారు, దానివలన పార్టీ స్ట్రక్చర్ దెబ్బతింటుంది, దానివల్లనే ఇది జరుగుతుంది. వ్యవస్థ పూర్తిగా కంట్రోల్లోకి రావడం లేదు. ఏ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతోంది. గన్నవరంలోనో గుడివాడలోనో వేరే నియోజకవర్గాల్లోనో గత వైసీపీ హయాంలో జరిగిన అక్రమాల మీద సిట్లు వేస్తున్నారు, సిఐడీలు వేస్తున్నారు. పుంగనూరు నియోజకవర్గంలో జరిగిన ఘటనల మీద, దారుణాల మీద, వ్యవహారాల మీద, అరాచకాల మీద ఎందుకు వేయట్లేదు? సిట్ వేయట్లేదు ఎందుకు? సిఐడి వేయట్లేదు, ఎంక్వైరీకి వేయట్లేదు ఎందుకు? అట్లీస్ట్ ఎన్ని ఏమైనా పోలీస్ కేసులు నమోదయ్యాయా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద కానీ వాళ్ళ అనుచరుల మీద కానీ గత వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో జరిగిన అక్రమాలు, అరాచకాలు, అన్యాయాలు, దోపిడీలు, దౌర్జన్యాల మీద ఒక్క పోలీస్ కేసు అయినా నమోదైందా? దాని మీద దర్యాప్తు జరుగుతోందా? మదనపల్లిలో ఫైల్స్ తగలబెట్టారు కాబట్టి ఒక వారం రోజుల పాటు దర్యాప్తు చేసి హడావుడి చేశారు, ఆ తర్వాత ఇప్పుడు వదిలేశారుగా. సో మదనపల్లిలో ఫైల్స్ తగలబెట్టారు కాబట్టి. ఇదే పుంగనూరు నియోజకవర్గంలో మొన్న వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో చంద్రబాబు గారు కానీ టీడీపీ వాళ్ళు కానీ పదే పదే ఆ నియోజకవర్గం గురించి మాట్లాడుతున్నప్పుడు పెద్దిరెడ్డి గారికి ఒక డైరీ ఉంది, ఆ డైరీ నుంచి రైతులను దోచుకుంటున్నారు, పాడి రైతులకు తక్కువ డబ్బులు ఇస్తారు, రాష్ట్ర వ్యాప్తంగా నలభై రూపాయలు ఇస్తే ఇక్కడ మాత్రం ముప్పై ఇస్తారు అని చెప్పి ఆరోపించారు. మరి దాని మీద ఎంక్వైరీ చేయొచ్చుగా, రైతుల నుంచి ఫిర్యాదులు తీసుకోవచ్చుగా. నేను రాత్రి కూడా ఇదే విషయం చెప్పా.
తీసుకోవచ్చు యాక్చువల్లీ. ఇంకా ఇక్కడ చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఏది ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు రైతుల నుంచి బలవంతంగా భూసేకరణ చేశారు. ఈవెన్ ఒక పదిహేను రోజుల కిందట ఆ నియోజకవర్గం నుంచి ఒక ఇద్దరు ముగ్గురు మహిళలు వచ్చి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. పెద్దిరెడ్డి గారు బలవంతంగా భూసేకరణ చేశారు మా దగ్గర నుంచి, పెద్దిరెడ్డి గారి ఈ సంబంధించిన ప్రాజెక్ట్ ఏదో కట్టడానికి వాళ్ళ కంపెనీకి ఏదో ప్రాజెక్ట్ కట్టమని వచ్చింది, వాళ్ళు బలవంతంగా భూసేకరణ చేశారు, మాకేమి డబ్బులు ఇవ్వలేదు, మాకు పది ఏళ్ల తరబడి ఆధారంగా ఉన్న భూమిని లాక్కున్నారు, మాకు పరిహారం కూడా ఇవ్వలేదని కంప్లైంట్ చేశారు. మరి దాని మీద ఏమి యాక్షన్ తీసుకున్నారు? ఏమీ లేదు, అంత నటన, అంత షో. పర్టికులర్గా పుంగనూరు లాంటి నియోజకవర్గంలో వ్యవస్థలు ఇప్పటికి పెద్దిరెడ్డి గారు మూలాలు చాలా బలంగా ఉన్నాయి ఆ నియోజకవర్గంలో. ఇన్నాళ్ళకి వీళ్ళకి అవకాశం వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైన గాలి ఉంది. ముప్పై ఐదు సంవత్సరాలుగా గెలవలేని మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారు తొంభై రెండు వేల మెజార్టీతో గెలిచారు. రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో అసలు ఏమాత్రం ఊహించినటువంటి నియోజకవర్గాల్లో యాభై వేలకు పైగా మెజార్టీలతో గెలిచారు. పుంగనూరు నియోజకవర్గంలో మైనస్ ఆరు వేలతో ఓడిపోయారు. దానికి కారణాలు ఖచ్చితంగా అన్వేషించాలి కదా, తెలుసుకోవాలి కదా, శోధించాలి కదా. కానీ అంతా యాక్ట్ చేస్తున్నారు, నటిస్తున్నారు. సో అందుకని ఈ నియోజకవర్గంలో టీడీపీ పార్టీ లేదని క్లోజ్ చేసేయడం బెటర్. ఇక్కడ టీడీపీ లేదు, ఇక్కడ టీడీపీని మూసేసాము, వైసీపీకి అమ్మేసాము అని క్లోజ్ చేసేయడం బెటర్. లేదా ఇంకా బయట పుంగనూరుగా అదే పెద్దిరెడ్డి గారికి మాకు ఫ్రెండ్షిప్ ఉంది, సో మేమిద్దరం కలిసి కాలేజీలో చదువుకున్నాం, ప్లస్ మా కాబట్టి అతని జోలికి మనం ఎక్కువగా వెళ్ళకూడదు అని చెప్పడం బెటర్. ఎందుకంటే ఇవన్నీ నేను ఏ మేరకు చెప్తున్నాను అనేది అందరికీ తెలిసే ఉంటుంది. ఎన్నికలకు ఒక ఏడెనిమిది నెలల ముందు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి ఎన్నికల ప్రచారానికి కాదు, ఏదో కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు కల్లూరు దగ్గర అడ్డుకున్నారు. అసలు పుంగనూరు రావడానికి వీలు లేదు అని చంద్రబాబు గారి మీద రాళ్ళు వేశారు. చంద్రబాబు గారి మీదే రాళ్ళు వేసి ఆయన పర్యటనను అడ్డుకొని తిరిగి ఆయన మీదే కేసు పెట్టారు, నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టారు. ఆయనతో పాటు నూట డెబ్బై తొమ్మిది మంది మీద పెట్టారు. దొరికిన వాళ్ళని అరెస్ట్ చేశారు. కొంతమంది పారిపోయి ఊర్లకు దూరంగా ఇళ్లకు దూరంగా ఉండాల్సి వచ్చింది నెలల తరబడి. సో ఎన్నికల టైంలో కూడా బూత్ ఏజెంట్లుగా నిలబడడానికి కొంతమంది టీడీపీ వాళ్ళు భయపడ్డారు. దాదాపుగా ఒక యాభైకి పైగా పోలింగ్ బూతుల్లో బూత్ ఏజెంట్లుగా నిలబడడానికి టీడీపీ వాళ్ళు భయపడ్డారు ఈ నియోజకవర్గంలో. అంటే పెద్దిరెడ్డి గారి మూలాలు అంత బలంగా ఉన్నాయి. అంత బలంగా ఉండడానికి కారణం ఏంటి? అది పెద్దిరెడ్డి గారి మీద అభిమానమా? పెద్దిరెడ్డి గారు డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టి కార్యకర్తలను బాగా చూసుకుంటున్నారనా? లేదా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత బలోపేతమైందా? ఈ మూడిట్లో ఏది కారణం కాదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ స్వయం కృతాపరాధం, కొంత అంతర్గత వ్యవహారం, కొంత అంటే అంత షో నటన ఏదో చేస్తామంటే చేస్తాం అనేటట్టు ఉందన్నమాట. దానివలన ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఈ ప్రాంతంలో ఈ నియోజకవర్గంలో టీడీపీ బతకాలి అంటే గ్రౌండ్ లెవెల్లోకి, రూట్ లెవెల్లోకి వెళ్ళి ప్రక్షాళన చేసుకోవాలి, పునర్నిర్మాణం జరగాలి. లేదంటే మాకు ఇక్కడ పార్టీ అవసరం లేదు, ఈ నియోజకవర్గం మేము పార్టీ ఇచ్చామని చెప్పేయడం బెటర్ అనమాట. Thank you.